నమస్కారం, నా పేరు శ్రీరామశర్మ. అలహాబాద్ హైకోర్టులో ఒక బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తే దాన్ని డిస్మిస్ చేశారు. ఆయన మీద ఎలిగేషన్ ఏంటంటే, సదరు వ్యక్తి ఒక స్త్రీ యొక్క photoలను అసభ్యకరంగా చిత్రీకరించి అందరికీ చూపిస్తున్నాడు, డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది అని. అందుకని అతని మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు, అరెస్ట్ చేశారు పోలీసులు. అతను అలహాబాద్ హైకోర్టులో బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తే దాన్ని డిస్మిస్ చేశారు సింగిల్ జడ్జి జస్టిస్ అజయ్ బానత్. సదరు వ్యక్తి పైన section 74, section 352, section 351(2) read with section 64 BNS and section 67A information technology అనుసరించి క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేశారు పోలీసులు. అతను హైకోర్టులో బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తే దాన్ని డిస్మిస్ చేశారు జస్టిస్ అజయ్ బాని. ఇట్లా సోషల్ మీడియాలో ఇటువంటి photoలు సర్క్యులేట్ చేయడం అనేది జీవితాలతో ఆడుకున్నట్టు కాదా అని అతని బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేశారు. చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు సదరు న్యాయమూర్తి అలహాబాద్ హైకోర్టు.